Sir, and also highway, sir. Highway is being spruced up, sir, because highway, the main area connecting within the city, the highway is also being done, sir. PD is also here, sir. And we chalked out a plan of half day, full day tourism plan for the tourists who are visiting, sir. And the detailed planning also being done by us on each and everything, sir. We have here like you constitute.
Works we have taken up, sir. Now total there are 18 important roads, sir, and these all the works will be completed.
2016 ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు విశాఖపట్నం పట్టణంలో ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ జరగబోతున్నది. ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఈవెంట్. 2001లో బొంబాయిలో జరిగింది. మళ్ళా 2016లో మన విశాఖపట్నంలో జరగబోతున్నది. ప్రపంచానికి సంబంధించినటువంటి అన్ని దేశాలకు సంబంధించిన నేవీ ఫ్లీట్స్ ఇక్కడికి వస్తాయి. ఈ ఫ్లీట్ రివ్యూ ఈవెంట్కు భారత రాష్ట్రపతి, భారత ప్రధాని కూడా హాజరవుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని చేయాల్సినటువంటి, మా తరఫు నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయాల్సినటువంటి వివిధ పనులు, కార్యక్రమాలు, అట్లాగే నౌకాదళం వారు కూడా చేయాల్సినటువంటి పనులు, ఈ కోఆర్డినేషను ఇది చూసుకోవటం కోసంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక హై లెవెల్ కమిటీని చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది. ఇంతకు ముందు మీటింగులు హైదరాబాద్లో జరిగాయి. ఈ మీటింగ్ ఇక్కడ పెట్టుకొని ఇక్కడ రివ్యూ చేద్దామని రావటం జరిగింది. కలెక్టర్ గారు, commissioner of police, local MLA గారు, రేర్ అడ్మిరల్ గారు వీళ్ళందరూ ఉన్నారు. అన్నీ అనుకున్న విధంగా ప్రోగ్రెస్ జరుగుతూ ఉంది. అన్నీ నవంబర్ డిసెంబర్ కల్లా పనులు పూర్తి చేస్తారు. ఫుల్ కోఆర్డినేషన్తో navy, local police, local district administration work చేస్తూ ఉన్నారు.